ఉన్న కొద్ది రాజ వెళ్తాను కానాడు ఇంద్రసేన మహారాజు. అట్లా పదిహేను రోజుల పొద్దు గడిచింది. ఒకనాడు ఇంద్రసేన మహారాజు అనుకున్నాడు, నాకు పెళ్లి సంబరం కానీ పెన్న సంబరం లేదు, ఏ ఒక్కరు నా భార్యను మందులు చేయబోదు, ఇవాళ ఇంటి పోయి నా భార్యను మందలించడం కావాలనుకున్నాడు. సభయార కచ్చిరి పంచుడు ధన ధన భవనాల వేటికైనా రామ రామ రాఘవ రామ ఓ
కొద్ది
ఈ గాలి ద్వారా ఇలా మన గండానే ఉన్నది ఇది. ధనాధన భవనాల వేడికి ఎప్పుడు వచ్చిండు? ఇంద్రావతి ఉన్నావా?
ఏసీ రూమ్ లో ఉన్నట్లేదు. ఆరు కోరన్నా గాలి ఏసీ రూమ్ లో ఉన్నట్లేదు.
లేదా ఉన్నది. ఇంద్రావతి ఉన్నావా?
ఓ ఉన్నా ఉన్నా.
కనుక మాట ఇంద్రావతి, మన పెళ్ళి ఎన్ని రోజులు అవుతుంది?
ఏ మాటను? ఓ ఎందుకు విడాకులు ఇస్తావా?
ఆ గది కూడా వాయు నేను దగ్గర పెట్టుకుంటే దూరం పడుతుంది. ఆ ఎన్ని రోజులు అవుతుందని అవుతుంది కదా.
అవుతుంది పదిహేను రోజుల పొద్దు అవుతుంది అవుతుంది.
ఏ కాబట్టి మా ఇద్దరం మంచిగా
చెంపపట్టు తడితే శివులకి వెళ్ళి ఉత్సవం పోసుకోవాలి.
ఏ ఏమో ఇటు పోతాడు చక్కగా అత్తలేదు, పెద్ద పెద్ద దాకన పడి తిరిగితే గిట్ట ప్రెక్కి వాడుతుంది.
పోయా పైప్ లైన్ అయ్యి బక్కనట్లు వస్తుంది. నేను రీగా ఉంటాను అరో మన కొడుకు నానెట్ట పోతాను వస్తారు పాడోళ్ళ.
అవుతుంది పాపం. నీ ఒళ్ళే ముద్దుకున్నా కానీ మాటలు గబ్బు ఏం మాత్రం రాదు. నలుగురు చచ్చేవు
అవో దాసి దాని లెక్క ఏనా అది చెప్పినట్టు ఎందుకు?
నువ్వు గిట్ట అంటే మళ్ళీ ఇంకో తరగతి నాకు ఎట్లా అనిపిస్తుంది. నీ నువ్వు గిట్ట తప్ప పోతాను
ఏ బావా గున్నా గున్నా మావిల్లల్లా గున్నా మామిడి తోటల్లా మా పాటేల రావే బావ మందాలియ్య బావల్ల బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దు బావల్లో బావల్లో నా ముద్దు ముద్దు బావల్ల.
అవ్వని వాంచాను రా, పానం ఎంత నిమ్మలంగా ఉన్నది, గాలి తక్కువైనట్టు అయింది నీ వాంచాను.
కావు మరి.
ఏ రాజా రారా కవిలి చేరా రారా దోరా నా అందాల బాయము నీవేనురా.
కానీ
అయ్యో రారా దోరా అందాల రాజా, అయ్యో రారా దోరా అందాల రాజా, నా మగధీరా
ఏయ్ నా మగధీర బెంచ ఆంచి అయిపోయిందా?
నా బాహుబాలి.
ఏయ్ బాహుబలి బెంచ లంచ కొరకు నేను కొనలేదారా?
ఓరి వారి అడకచ్చుకున్నా ఇంక చినుగుతుంది, మళ్ళా వాళ్ళు ఫీల్ అవుతారు.
నేను కొనలేదారా?
ఆ ఏం కొన్నావు నువ్వు పట్నాల కాడి వచ్చినాయి.
మొన్న ఎప్పుడన్నా
కళ్ళ
అయ్యో రారా దోరా అందాల రాజా, చిరుగాలి వీసింది మన కోసమే, నేను తెలిసయ్యా చేసింది నీ కోసమే. అయ్యో ఆటాడవా సయ్యాటాడవా, అరే ఆటాడవా సయ్యాటాడవా, నా మగధీరా
లోపల కట్టెత్తుకున్నాక కాలం ఎక్కడవుతుంది ఇక పిల్లలు ఎత్తుకున్నాక పిల్లలు ఎత్తుకున్నాక కాలం అవుతుంది.
అగ్గదుడు కాలం నువ్వు ఎత్తుకుంటావా?
నా మగధీ
నువ్వు ఎత్తుకుంటావా? ఒక దెబ్బకి తెలికిండు.
నా మగధీరా
ఏయ్ నా మగధీర బెంచ
పైలవలో నరాలు అవుతాయి.
నా బాహుబాలి
ఏయ్ బాహుబలి
పోయా పది పత్తిని పడుతుంది మరి.
నా మగధీర బాహుబాలి నీవేనురా. పొదరిల్లు నిన్ను నన్ను రమ్మన్నాయి, నా ఎదలో నాలయలన్నీ తుమ్మన్నాయి. మనసంతుకో నన్ను మనువాడవా, అయ్యో భార్యోగా భరతరాట రామ రామ. అయ్యో కూడినాది కాపురమమ్మ రామ రామ. అరే భార్య భర్తల కూడినాది కాపురం ఏంగా పాపాన దేవుడు పనవడి కడుతున్నాడే అమ్మా.
ఆ బిడ్డకైనా జానడు వార్తలు ఎప్పుడు నిలదప్పిందో. ఎవరికైనా కానీ భర్త మంచోడు అయితే అవ్వాలికి రాదు, అయ్యాదికి రాదు. అదే చేసుకున్న భర్త కొట్టేటోడు, తిట్టేటోడు, చెరబెట్టేటోడు అయితే ఎగిరెత్త అవ్వాది కత్తది, అయ్యాది కత్తది. ఆ బిడ్డ ఇంద్రవాదికి అవ్వాదికి రాకుండా అయ్యాదికి రాకుండా గంటగా మంచిగా చూసుకున్నాను ఇంద్రసేన మహారాజు.
రణం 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 అంట రాజు వెళతాడు, దేవా దేవంట రాజు ఏనాడు దేశం వెళతాండో. ఇంటి కాడ తల్లి ఇంద్రవాదికి ఇప్పటికప్పటి కన్నరమ్మ. అలనాటి వారి పుణ్యాన గడలి ఇలనాటి వారి పాపాలు నెలలన్నారు.
అరరరర బిడ్డ ఇంద్రవ్వగారా, అమ్మ అన్నంలోన పిండమైన పిండ రూపమాయే తల్లి పిండ రూపమాయే. అమ్మ ఒకేసి గడియల్లో ఓకరింతరాయే తల్లి ఓకరింతరాయే. అయ్యా మేలు మేలు మేలాయనమ్మ మేలాయనమ్మ అమ్మ మేలాయనమ్మ అమ్మ మేలుగల్ల మాయముల వాడ పాలాయనమ్మ పూల బంతాయనమ్మ. అరే రెండేసి గడియల్లో రోజ బుద్ధులాయే తల్లి రోజ బుద్ధులాయే. అమ్మ మూడేసి గడియల్లో ముద్ద పిండమాయే తల్లి ముద్ద పిండమాయే. నలిగేసి గడియలు గడతాను ఏనాడు మాత్రం నవసందులు ఐదేసి గడిలోన కుడికున్న పిండం ఎడ బొర్ర పట్టి ఇరవకున్న పిండం ఏడా కుడికి బొర్ర పట్టే. ఏ ఒక్క రోజు భార్యను వచ్చినోడు మాట అంటలేడు, ఎడమ చేత దెబ్బ కొడతలేడు. అవు అభయం మరిపించిన ఏనాడు మాత్రం చేసుకున్న భర్తనే అమ్మా. ఇంద్రశీల నగరంలో నా తల్లి ఇంద్రవతికి ఐదు గడలు గడిచిన ఆ చోట ఉన్నారు గారా.
ఇంద్రావతి సుఖంగా బతుకుతుంది ఇంద్రశీల నగరం. నేపాల నగరమురా బల్లాని మహారాజు చెల్లె పెళ్ళి అయినాక ఇక వాడి రాజ్యం వెళ్తాడు బల్లాని మహారాజు. తండ్రి పోతున్నాడు కచ్చేరి కాడికి. బల్లాని మహారాజు రాజ్యం వెళ్తాండ. ఏడైతే ఎలుకో నా కొడుకే కదా బతకని అనుకున్నాడు తండ్రి. ఆ బల్లాని రాజు అనుకున్నాడు, అరే ఇదివరకు ఏడు కోట్ల రూపాయలు ఏడు వందల బర్ర బంగారు ఇరవై బండ్లు ఇత్తడి ఎత్తుకైపోయింది. మరి దా తన బతాను నేను సప్పుడే ఊకుంటా. ఊకుంటే మా అవ్వయ్య ముసలు ఊకుంటారా? ముసలు ఊకోరు. ఓ బతుకమ్మ పండుగ వస్తాను నన్ను తీసుకొస్తా, బతుకమ్మ పండుగ వస్తాను తీసుకొచ్చి అది కోరుకున్న చీర కొనిస్తారు. అవ్వా నాకు ఈ సొమ్ము అంటే సొమ్ము ఏం చేస్తారు. మళ్ళీ ఓ సంక్రాంతి పండుగ తీసుకొస్తారు. ఏడాది పన్నెండు పండుగలు, ఈ పండుగ ఆ పండుగ ఈ పండుగ తాపుకో పండుగ తాపుకో పండుగ తీసుకొస్తారు. తాపుకో చీరే తాపుకో రైకే తాపుకో సొమ్ము ఏం చేస్తారు. ఈ ముసలు ఉన్న కాడ ఎందుకుంటారు? ఉండరు. కానీ అట్లా కాదు, అదే మా అవ్వయ్య చచ్చిపోతే మా శిల నా ఇంటికి ఎందుకు వస్తుంది? ఏ మొక్కం పెట్టుకొని వస్తుంది? నాతోటి మాట్లాడుండే పటికి వస్తుందా ఇంటికి? నా ఇంటికి రాదు. మావయ్య రాజులు బతుకుంటే ఎన్ని రోజులకు నాకు ముప్పే, వాళ్ళ ప్రాణం నీతోనే కావాలి. నేను అవ్వయ్య ప్రాణం అమ్మాయి రాజు చచ్చిపోతే ఆడలు రోజున అమ్మగారి ఇంటికి గర్వ కంపకొట్టుకున్నట్టు. ఇదివరకే ఏడు కోట్ల రూపాయలు ఏడు వందల బంగారం ఎత్తుకపోయింది. ఆ తన చెల్లెకి దార కొడతారు అనుకున్నాడు పల్లాని మహారాజు. ఇవాళ ఇంటి పోయి నా భార్యతోటి విచారణ చేసి మావను మాయను ఎట్లా చంపుదామని విచారణ చేస్తానన్నాడు. సమయాన కచ్చేరి బంధువులు ధన ధన భవనాలు వేడికి బల్లాని మహారాజు బల్లాని రాజు బయలు వెళ్ళిండు. జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా జమదారి కోయిలా అంగోటి వేడ దొంగ పరదాలు జమదారి కోయిలాలు జమదారి కోయిలాలు జమదారి కోయిలాల భవనాల వేడికి వస్తా ఉన్నాడు జమదారి కోయిలాలు. బల్లారి మహారాజుడు ఎప్పుడు భవనాల ముందుకు రాని వచ్చినాడు. భాగ్యే భాగ్యే ఎరా ఎరా
ఓ ఓని భాగ్య పాడవాడా ఓకనా భాగ్య లక్ష్మణుడే తాడిదేప ఎప్పుడు చూసినా భాగ్య భాగ్య దొంగలు పడవా.
ఎరా ఎరా
ఓ అత్త నక్కనుండు ఓ వదినే రాకను వచ్చిన రాక రాకను వచ్చిన చిత్రాల ఏం చేయాలి? అవసరం టైట్ పెట్టమా తాడే లూజ్ పెట్టిండు అవద్దు దొంగలు వాడు.
పోవా మళ్ళా పోయినా పట్టవాడిలు టైట్ పెడతాడు.
ఎందుకు రో
ఇవ్వ అప్పుడైతే ఎవరు ఉన్నారు పని నీకు ఎన్నడు తిరుగుతావు పని.
పందిరాత్రి నాకు ఓ వదినే నువ్వు వచ్చిన అంటే చిత్రాల చెంబు వదిలే, నీకో పీటేద్దామంటే బలిబరి పీట వదినే, నీకో మంచేద్దామంటే తెగిపోయిన వదినే
<laughs>
రాక రాక నువ్వు వచ్చినావంటే నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. అవో నా బల్ల వెళ్ళిపోతుంది. అవ్వో ఉండకూడదు కాదో రోగోరా గుంజిగా.
గంధబల పట్టింది కడుపులా రో గందుకనే ఎండిపోతాను.
నిన్ను కావలించుకున్నాడు కడుపుల బల్ల. నీకు అంటే ఇంత నీకు కోని పోతామంటే గుడ్ల మీద కోడి ఇదేనా? నీకు చిరువందమంటే చిల్లర లేవు. వదిలే నువ్వు ఎత్తవాళ్ళ చీరల అంగడి. నా కొడుకోను నా కొడుకోను నువ్వు కొనుక్కో. బావా నువ్వు వచ్చిన వాయి నువ్వు వచ్చిన బావా బావా రాక రాక నువ్వు వచ్చిన అంటే బావా నువ్వు ఎత్తవాళ్ళ బరండి షాపు. బావా నీకో కొట్ట నీకో కొట్ట నాకో బీరు. బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
ఏమి నాకు అంటారో నీ ఆయనను
మూడో పని కట్టగలరా? ఆయన కోట ఆయనకే, నా బీరు నాకని.
మళ్ళాను
బావా నీది నీకు నీది నీకు నాది నాకు.
మళ్ళా అట్నే అంటారు పాడుగాను
నీ కూడా నీకే, నా పేరు నాకే.
నా బీరు నాకే అంటానా?
గట్లాను మరి.
అతను భర్త వీడికి వచ్చే భాగ్యవతి దేవి.
అయ్యో హెచ్చరిక ఆగుతలేవా?
ఎలా కానీ ఎలా ఇచ్చినా ఎందుకు?
కానీ ఒక్క మాటనే,
ఏయ్
ఏమాట చెప్పు.
ఒక మనిషి ప్రాణం పోవాలంటే కొట్టకుండా తిట్టకుండా ఎట్లా పోతే
నా అయ్యా నువ్వు తత్తవా అయ్యా? అయ్యా నన్ను మంది మగ చూడు అంటావా అయ్యా?
ఏ ఉన్నాడా ఆయన చేసేది నేను చెప్తా.
నువ్వేం చేస్తారు గుంజ?
అయ్యో
ఓనయ్యా నన్ను ఎవరి చేతిలో పెడితే అయ్యా?
నా చేతులే.
ఓనయ్యా నీకు సావన్న మాట నోటికెట్ట.
అయిపోయిందా? కానీ ఎట్లా చేస్తారు?
అన్నం బంద్ పెడితే వస్తారు.
అన్నం బంద్ పెడితే,
అన్నం బంద్ పెడితే నలభై ఒక్క రోజు వరకు చనిపోతారు అనంగా ఇలాంటి పెద్దలు అనంగా నేను నిన్నగానే నాకు తెలియదు. నలభై ఒక్క రోజు వరకు చనిపోతారట అన్నం బంద్ పెడితే.
ఓ అన్నం బంద్ పెడితే ఇక నీళ్ళ మీద బతికినా కూడా నలభై ఒక్క రోజు వరకు జీవితం నడితే నలభై ఒక్క రోజు నలభై ఒక్క రోజు దాకా బతారు.
నలభై ఒక్క రోజు వరకు గత జీవితాన్ని నడితే నలభై ఒక్క రోజు వరకు బతారు.
నలభై ఒక్క రోజు వరకు బతారు కదా.
అవునండి.
కానీ ఒక్క మాట,
ఏమాట అండి?
నలభై ఒక్క రోజు వరకు చస్తారా?
అవును సత్తానండి.
మా తల్లి సుందరదేవి ఉన్నాడా?
మీ అవ్వున్నదయ్యా?
మా నాయన నేపాల మహారాజు ఉన్నాడా?
ఉన్నాడయ్యా.